గారికి, సుబ్బారెడ్డి గారికి
రావాలి, జత రావాలి.
ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇంత క్రమశిక్షణగా నిర్వహించడానికి కారకులైనటువంటి మా సాంబశివరావు గారికి, వెంకట్రావు గారికి, నాటక అకాడమీ డైరెక్టర్ బండారుపల్లి విశ్వేశ్వరరావు గారికి, వారి కమిటీ మెంబర్లందరికీ కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు నుండి నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నేతృత్వంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శనను ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తా ఉన్నారు. ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి పాలపళ్ళ విభాగంలో ఇరవై ఐదు జతల యజమానులకి, ఈ పోటీలను తిలకిస్తున్నటువంటి ప్రజలందరికీ, ఈ పోటీలకు సహకరిస్తున్నటువంటి దాతలకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పాల పాలపళ్ళ విభాగంలో తొమ్మిది బహుమతులకు తొమ్మిది బహుమతుల్ని స్వర్గీయ గోగులి గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పాండురంగారావు గారు, అదేవిధంగా ఇప్పుడు ఇరవై నాలుగో జత ఎడ్ల యజమానిని సత్కరిస్తా ఉన్నారు, జ్ఞాపికని అందజేస్తా ఉన్నారు. త్రికోటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని, ప్రతిమని అందజేస్తా ఉన్నారు. ఎడ్ల జతకి దానాకు ఉపయోగించే గిన్నెలను కూడా బహుకరిస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ పోటీల మెమోంటోని బహుకరిస్తా ఉన్నారు. అతిథులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఒకసారి లైన్లో ఉండు.
ఇంకా చివరిగా ఇరవై ఐదో జత మాత్రమే మిగిలి ఉంది. ఇంకొక అరగంటలో విజేతలకు బహుమతి ప్రదానోత్సవ సభ జరుగుతూ ఉంది.
వెనక జల్లీలో ఉంటుంది చూడు.
ఈ సభలో
ఆడే బండి లోపల
ముఖ్య అతిథిగా ఈ పోటీల్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు,
నా గోపి మాట్లాడుతారంట. మా
బండి దొబ్బిందారు నీ బండి.
అదేవిధంగా అద్దంకి నియోజకవర్గం నుంచి వచ్చేసినటువంటి బాపట్ల జిల్లా డాక్టర్ సెల్ అధ్యక్షులు చదలవాడ ఫణీంద్రబాబు గారు, సురేంద్ర గారు, సుభాష్ గారు, చెత్త సుబ్బారావు గారు, బండారుపల్లి విశ్వేశ్వరరావు గారు, సాంబశివరావు గారు, వెంకట్రావు గారు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పాల్గొని ఈ పోటీల్ని దిగ్విజయం చేయవలసిందిగా, విజేతల్ని అభినందించవలసిందిగా ఎడ్ల యజమానులు ఈ రోజు పాల్గొన్న ఇరవై ఐదు మంది ఎడ్ల యజమానులకు కూడాను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
లేడుగా. ఏడు
అతిథులుగా ఉన్నటువంటి ఇరవై నాలుగో జతకి వారందరూ కూడాను ఎడ్లను తోలుతూ ఉన్నటువంటి ఫోటో తీయించుకుంటా ఉన్నారు.
ఇంకో ఫోటోలు దిగుతున్నారు. లేదా
జాగ్రత్త అండి, అవి పాల పండ్లు గిత్తలు, వాటికి ఏం తెలియదు, వాటితో జాగ్రత్తగా ఉండండి.
ఫోన్ ఇచ్చారు ఇప్పుడు. సరే
ఇంకా ఐదు రోజులు మనం నిర్వహించాలి. ఏమాత్రం చిన్న సమస్య వచ్చినా ఇబ్బందికరంగా ఉంటుంది, దూరంగా ఉండండి.
ఓకే, అందరూ కూడా సహకరించాలి.
అతిథులందరూ వేదిక మీదకు రావాలి. గ్రౌండ్ ని ఖాళీ చేయండి.
వెళ్ళిపోవాలి, ఇతరులంతా కూడా వెళ్ళాలి. ఓకే,
చూసి చూసా. ఏం కావాలి ఈ తర్వాత లాస్ట్
ఇప్పుడు వదిలే, మళ్ళీ
లాస్ట్ టైం ఇంకా ఇంకొకటి ఉందా?
రావిపాటి లక్ష్మీపతి గారు, తోటవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంకొకటి ఉంది బ్రదర్, ఇంకా లాస్ట్ జత ఇది కాక ఇంకొక జత ఉంది, ఇరవై ఐదో జత.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఏం కావాలి?
రమేష్ ఖాళీ ఉండమ్మా, మీరు కూర్చుంటే ఎట్లా? మా బావకి
ఏం పనులు రా అబ్బా.
రాక్స్ బుల్స్ గద్దరాల వెంకటేశ్వర్లు గారు, పాపినేనిపల్లె,
అయిపోయింది అయిపోయింది.
అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి త్వరగా. ఎర్ర వెంకట్రావు ఈ గ్రౌండ్ మెయింటైన్ చేసే వెంకట్రావు, వర్కర్స్ మెయింటైన్ చేసే వెంకట్రావు గారు సార్ సాంబశివరావు గారిని కలవాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇరవయో జతకి జ్ఞాపికల్ని బహుకరించడానికి సిద్ధంగా ఉండండి. బండారుపల్లి విశ్వేశ్వరరావు గారు, ఎర్ర వెంకట్రావు గారు. ఇరవై ఐదో జతకి వన్ ఫార్టీ ఫోర్ సాంబశివరావు గారు, రంగిశెట్టి రామకృష్ణ గారు, కనుమూరి రమేష్ గారు, ఈ అతిథులందరూ కూడాను సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎర్ర వెంకట్రావు గారు, విశ్వేశ్వరరావు గారు, వన్ ఫార్టీ ఫోర్ సాంబశివరావు గారు, రంగిశెట్టి రామకృష్ణ గారు, కనుమూరి రమేష్ గారు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చూడాలి బ్రదర్.
ఇరవై ఐదవ ఎడ్ల జతకి బండారపల్లి విశ్వేశ్వరరావు గారు, ఎర్ర వెంకట్రావు గారు, వన్ ఫార్టీ ఫోర్ సాంబశివరావు గారు, రంగిశెట్టి రామకృష్ణ గారు, కనుమూరి రమేష్ గారు, పునమాక పెద్దబ్బాయి గారు వీరు సిద్ధంగా ఉండాలి.
సబ్ జూనియర్ ఇరవై తొమ్మిదో తారీఖు. సబ్ జూనియర్ ఇరవై తొమ్మిదో తారీఖు బ్రదర్.
రావాలండి, ఇరవై ఐదో జత రావాలి.
మోర్జంపాడు లైవ్ చూడాలి బ్రదర్. మోర్జంపాడు లైవ్
తర్వాత వెంటనే ఇరవై ఎనిమిది మంది రైతు సోదరులు కూడా అందుబాటులో ఉండాలి. మీరున్నా లేకపోయినా కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీయటం జరుగుతుంది. రేపు ఉదయం నిర్వహించేటువంటి ఎనిమిది గంటలకు నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగానికి ఐదు నిమిషములో ఉన్నది.
మోర్జంపాడు లైవ్ అనేది ఇంకా తెలియదు బ్రదర్, చూడాలి. సబ్ జూనియర్ ఇరవై తొమ్మిదో తారీఖు, జూనియర్ ముప్పయో తారీఖు, సీనియర్ ముప్పై ఒకటో తారీఖు బ్రదర్.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
క్యాట్ కేటగిరీ విభాగం ఇరవై ఎనిమిదో తారీఖు.
రావిపాటి లక్ష్మీపతి గారు, తోటవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇరవయో జత యజమానులకి జ్ఞాపికలను బహుకరించడం కోసం విశ్వేశ్వరరావు గారు, వెంకట్రావు గారు, సాంబశివరావు గారు, రంగిశెట్టి రామకృష్ణ గారు, కనుమూరి రమేష్ గారు, పెద్దబ్బాయి గారు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు వనమా సాంబశివరావు గారు
నాలుగు నిమిషములో ఉన్నది.
సన్నద్ధంగా ఉండమని కోరుతా ఉన్నాం.
హాయ్ మౌలాలి హాయ్. సీనియర్ ముప్పై ఒకటో తారీఖు. హాయ్ మౌలాలి హాయ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి very very good morning, sorry good night. ఇంకా ఒక్క జత ఉందండి దీపు. ఇక స్కోర్ పిన్ చేయడానికి అది మొత్తం ఎరేజ్ అయిపోయింది బ్రదర్. స్కోర్ పిన్ చేయడానికి ఇంకా రేపే స్కోర్ పిన్.
మూడు నిమిషములో ఉన్నది.
ఇరవై ఐదో జత వెళ్ళి అయిపోయిన తర్వాత బహుమతులు ఇవ్వటం కోసం గోగుల సీతారామయ్య గారి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వారిని
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. పాండురంగారావు మాస్టర్ గారు వేదిక మీదకి రండి. ఉన్నారు ఉన్నారు అదిగో ఆ బట్టతల మాస్టర్ గారు.
రెండు నిమిషముల ఉన్నది. ఇరవై ఐదో జత వారు రావాలండి.
రెండు పళ్ళు మొత్తం ఇరవై ఎనిమిది జతలైనవి బ్రదర్. ఈ విజేతలు అయిపోయిన వెంటనే రెండు పళ్ళ డ్రా అయితే మన ఛానల్ నుంచి లైవ్ పెడతాం, చూడండి తప్పకుండా. రెండు పళ్ళు ఇరవై ఎనిమిది బ్రదర్, ఇరవై ఎనిమిది జతలు వచ్చాయి డ్రాలో, చూడాలి.
ఒక్క నిమిషము ఉన్నది.
ఉన్నాయి బ్రదర్, ఆర్కే బుల్స్ రెండు పళ్ళు విభాగం డ్రాలో పాల్గొన్నాయి.
ముప్పై సెకండ్లు ఉన్నది.
ఉన్నాయి బ్రదర్, డ్రాలో పాల్గొ
శివగారు ట్రాక్టర్ రానింది. సమయము పూర్తయినది. వదిలేసేయండి అయ్యా, వదిలేసేయండి. మీరు అయిపోయిన తర్వాత వద్దు.
రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయి బ్రదర్. ఆర్కే బుల్స్ రేపు జరగనున్న జతపళ్ళ విభాగంలో ఉన్నాయి, టచ్ పళ్ళ విభాగంలో కాదు బ్రదర్. రేపు రెండు పళ్ళ విభాగంలో. ఏం కాదు.
రావిపాటి లక్ష్మీపతి గారు తోటపాలె తోటవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము పదిహేడు వందల ముప్పై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళములు.
రేపు డ్రా తీయాలి బ్రదర్,
ఆఖరి జత వస్తున్నాయి. ఇరవై ఐదో జత ఈ రోజు ఈ విభాగంలో ఆఖరి జత పంట విభాగంలో ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి.
డ్రా తీసిన.
మళ్ళా రేపు ఉదయం.